Telangana సచివాలయం వద్ద గ్రేటర్ హైదరాబాద్ యూత్ కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు మేతే రోహిత్ ఆధ్వర్యంలో కృతజ్ఞత మార్చ్ను నిర్వహించారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఎస్సీ వర్గీకరణ తీర్మానాన్ని కేంద్రానికి పంపిన ఘనత సీఎం రేవంత్ రెడ్డికి దక్కిందని మేతే రోహిత్ అన్నారు. అయితే రాష్ట్రంలో కులగణన నిర్వహించి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలన్న తీర్మానాన్ని రేవంత్ కేంద్రానికి పంపించారని అన్నారు. రేవంత్ రెడ్డి చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలు చూసి ప్రతిపక్ష నేతలు ఓర్వలేక లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని ఆయన మండిపడ్డారు.
Rajiv Gandhi, Rajiv Gandhi, Rajiv Gandhi, Congress party, Congress party, Congress party. Revanth అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం.
Rajiv Gandhi, Rajiv Gandhi,
Congress party, Congress party, Rajiv Gandhi, Revanth అన్న, రేవంత్ అన్న.
దేశంలో మొదటి రాష్ట్రంగా తెలంగాణలో మళ్ళీ బిల్లుని పాస్ చేయించడము, అదేవిధంగా బడుగు బలహీన వర్గాల కోసము నలభై రెండు శాతం రిజర్వేషన్ తీసుకురావడము, అదేవిధంగా తెలంగాణ యువతను మరి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ప్రోత్సహించాలని ఒక దృక్పథంతో మరి వారికి రాజీవ్ యువ వికాసం అనే పథకం ద్వారా మూడు నుంచి నాలుగు లక్షల వరకు స్వయం ఉపాధి కల్పన కార్యక్రమాన్ని తీసుకున్నందుకు పెద్ద ఎత్తున రాష్ట్రంలోని యువత తరఫున, బలహీన వర్గాల తరఫున, అదేవిధంగా మరి ఎస్సీ ఎస్టీ ప్రజల తరఫున కూడా ఈరోజు కృతజ్ఞత తెలుపుతూ రాజీవ్ గాంధీ స్టాచ్యూ నుంచి ఇందిరాగాంధీ స్టాచ్యూ వరకు కృతజ్ఞత మార్చ్ తీసుకుంటూ ఏర్పాటు చేసినాము. గౌరవ ముఖ్యమంత్రి గారికి మరి దేశంలో ఎక్కడ లేని విధంగా ఇటువంటి బృహత్తర కార్యక్రమాలు తీసుకున్నందుకు మరి సంతోషం వ్యక్తపరుస్తూ వారు ఇదే విధంగా ఐదేళ్లు మరి దేశంలో ఎక్కడా లేని విధంగా అభివృద్ధి కార్యక్రమాలు తెలంగాణలో చేయాలి, తెలంగాణ రాష్ట్రం ఇంకా సస్యశ్యామలం కావాలని చెప్పి తెలియజేస్తూ దేశంలో మొదటి రాష్ట్రం.